స్వాగతం పలుకుతున్నాను. మనతో ఇటీవల రిపబ్లికన్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఆదరణీయులు డాక్టర్ ఉప్పులేటి ప్రసాద్ గారితో ఇంటర్వ్యూ చేస్తున్నాము. ఈ ఇంటర్వ్యూని మీరు విని అందరికి కూడా షేర్ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బహుజనుల వద్దకు ఈ యొక్క పూలే అంబేద్కర్ సమాచారాన్ని మీరు ప్రచారం చేస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. సార్, జై భీమ్ సార్.
నమస్కారం. జై భీమ్, జై భీమ్,
మీరు ఈ Republican Party of India Andhra Pradesh బాధ్యతలు స్వీకరించినందుకు భారతీయ బౌద్ధ మహాసభ సమతా సైనికుల తరఫున నేను మీకు స్వాగతం పలుకుతున్నాను.
జై భీమ్. Thank you.
Sir, ఈ రాజకీయంగా ఈ బాధ్యతలు చేపట్టడానికి మొట్టమొదటి నుండి ఆసక్తిగా ఉన్నారా లేక సడన్గా నిర్ణయం తీసుకున్నారా?
నేను రాజకీయ పదవులు చేయాలనేటువంటి ఉద్దేశం నాకు ఎప్పుడూ లేదు. నేను ఒక సివిల్ సర్వెంట్గా 34 సంవత్సరాలు ఐఆర్ఎస్ సర్వీస్లో మరి కొనసాగి రిటైర్ అయిన తర్వాత సంఘానికి ఏదో రకంగా ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ అఖిల భారత మాల సంఘాల JAC అనేటువంటిది స్థాపించి దాని ద్వారా మాల సంఘాలన్నింటినీ కూడా ఏకం చేసి మరి గుంటూరులో వర్గీకరణకు వ్యతిరేకంగా మరి 4 లక్షల మందితో భారీ బహిరంగ సభ నిర్వహించి అనేక మంది ఎస్సీ నాయకులందరినీ కూడా సమీకరించి మన యొక్క సమస్యల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మరి ఆ యొక్క మీటింగ్ని దిగ్విజయంగా జరిపించాము. దాని తర్వాత ఆ మీటింగ్లో అటెండ్ అయినటువంటి మరి యశ్వంత్ అంబేద్కర్ గారు మరి మనకున్నటువంటి ఈ యొక్క ప్రజాదరణ అవనివ్వండి, లేదంటే మనం చేస్తున్నటువంటి భారీ మీటింగ్ అవనివ్వండి, ప్రజల యొక్క రెస్పాన్స్ కానివ్వండి, ఏదైతే ఉందో దాన్ని ఆయన ప్రత్యక్షంగా చూశారు. చూసిన తర్వాత మరి నన్ను రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు తీసుకోమని చెప్పి డిసెంబర్ నుంచి కూడా అడుగుతూనే ఉన్నారు. సో దాని మీదట నేను ఇంకా వాళ్ళకేమీ నిర్ణయం చెప్పలేదు నేను, ఎందుకంటే రాజకీయ పార్టీలోకి వెళ్ళాలా వద్దనేటువంటి దాని మీద కొంత సంశయాత్మకంగా ఉండి నేను నిర్ణయం తీసుకోలేదు. అయితే ఈ మధ్యకాలంలో అనేక మంది దళితులు, బీసీలు, మైనారిటీలు వర్గాలు, క్రిస్టియన్లు, ముస్లిమ్స్ అందరూ కూడా మరి మనకు ఒక రాజకీయ పార్టీ అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు ప్రధానమైనటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో మరి తెలుగుదేశం పార్టీ అలాగే వైసీపీ పార్టీ, ఈ రెండు కూడా దళిత బహుజన మైనారిటీల యొక్క ప్రయోజనాలను కాపాడటంలో పూర్తిగా విఫలమైనవి. కాబట్టి మన యొక్క ఓట్లు మన పార్టీకే వేసుకునే విధంగా ఒక రాజకీయ పార్టీని బలోపేతం చేసుకుని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మన ఓట్లతో వాళ్ళు గెలిచి మనకి ఎంతో అన్యాయం చేస్తున్నటువంటి భావనని వెలిబుచ్చారు. వాళ్ళందరూ ఒత్తిడి చేశారు, మనకు ఒక పార్టీ అవసరం, మనందరం కూడా కలిసి ఒకే పార్టీకి ఓటు వేసుకునే విధంగా మరి మనం రాజకీయ ప్రయాణం సాగించాలి నెక్స్ట్ ఎలక్షన్కి అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళందరి ఒత్తిడి మేరకు, అలాగే నాకున్నటువంటి అంబేద్కర్ గారి మీద ఉన్నటువంటి అభిమానం మేరకు, అలాగే జాతి మీద ఉన్నటువంటి ప్రేమాభిమానాలు మేరకు నేను సరే ఈ యొక్క బాధ్యత తీసుకుందామని చెప్పి అనిపించి సరే ఆయనకి చెప్పడం జరిగింది. వారు నన్ను డిసెంబర్ 25వ మే 25వ తారీఖున నన్ను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్లీ షెడ్యూల్ క్యాస్ట్ సమాజం నుంచి రాజకీయంగా పనిచేస్తున్న వారు ఏదో ఒక పార్టీకి కోవర్టుగా పనిచేస్తున్నారు తప్ప స్వచ్ఛందంగా బహుజన రాజకీయ నిర్మాణం చేయట్లేదు. ఎవరో ఒకళ్ళు తెలుగుదేశం పార్టీకి గానో లేకపోతే వైసీపీ పార్టీకి గానో వాళ్ళ మీడియాల్లో చెంచాలుగా కొనసాగుతూ బహుజన ఉద్యమాన్ని వెన్నుపోటు పొడుస్తున్న క్రమంలో ప్రత్యేకంగా ఈ సందర్భంగా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ రెండు పార్టీలకి వ్యతిరేకంగా పనిచేయగలుగుతాం, బహుజన ఉద్యమాన్ని ఏ విధంగా నిర్మాణం చేస్తామో తెలియజేయగలం.
ఇప్పుడున్నటువంటి పార్టీలు అన్నీ కూడా బహుజన వ్యతిరేక విధానాలతో నడుస్తున్నాయి. ప్రజలందరూ కూడా తెలుగుదేశం వైపు లేదంటే వైసీపీ వైపు చాలా వరకు ఈ యొక్క దళిత బహుజన వర్గాలు, మైనారిటీ వర్గాలు మరి విడిపోయి ఉన్నారు. అయితే వాళ్ళకు ఒక రాజకీయ ప్రత్యామ్నాయమైనటువంటిది దళిత ప్లాట్ఫామ్ ఇవ్వలేకపోయింది, మైనారిటీ ప్లాట్ఫామ్ ఇవ్వలేకపోయింది, అలాగే బహుజన ప్లాట్ఫామ్ ఇవ్వలేకపోయింది. దాని కారణంగా అనేక మంది వాళ్ళ పార్టీల్లోనే కొనసాగుతున్నారు, ఓటు వేస్తున్నారు. ఓటు వేసిన తర్వాత వాళ్ళు జరుగుతున్న అన్యాయాలు చూసి మళ్ళీ అదే పార్టీలని విమర్శించడం చేస్తున్నారు. అయ్యో మేము నమ్మి ఓట్లు వేసాం, మాకేం చేయటం లేదు అనేటువంటి ఒక అసహనంతో వాళ్ళు మళ్ళీ వేరే పార్టీకి వేయటం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా నిరాశ నిస్పృహలతో ఈ యొక్క పార్టీల్ని మనం దూరం పెట్టాలి, మనకంటూ ఒక దళిత ప్రత్యేకవాదం ఉండాలి, బహుజన ప్రత్యేకవాదం ఉండాలి, అంబేద్కర్ ఫూలే విధానాల్ని అమలు చేసే ఒక పార్టీని మనం ఎంచుకోవాలి అనేటటువంటి సమయం ఆసన్నమైనటువంటిది అని వాళ్ళందరూ గుర్తించారు. చాలా వరకు కూడా సొంత పార్టీ వైపు అడుగులు వేస్తున్నారు. కాబట్టి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అనేటటువంటిది వాళ్ళ ఆశలు ఆకాంక్షల్ని నెరవేర్చే విధంగా దాని యొక్క ధ్యేయాలు ఉన్నాయి కాబట్టి దాన్ని మేము ఎంచుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది అంబేద్కర్ గారి యొక్క మనవడైనటువంటి యశ్వంత్ రావు అంబేద్కర్ గారు స్థాపించినటువంటి పార్టీ కాబట్టి ఈ పార్టీ స్వయంగా మనవడు ఆయన, అంబేద్కర్ గారికి మనవడు, ఆయన రక్త సంబంధికుడు కాబట్టి అంబేద్కర్ సిద్ధాంతాలు పూర్తిగా ఈ పార్టీకి ఉన్నాయి. కాబట్టి ఈ పార్టీ ముఖ్యంగా ఎవరి కోసం నిలబడుతుంది అంటే మరి ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు వర్గాలకు మాత్రమే ఇది పనిచేస్తుందని స్పష్టంగా చెప్తున్నాం. ఇప్పుడు వరకు ఉన్నటువంటి పార్టీలు ఏదైతే ఉన్నాయో అవి ధనికుల కోసం పనిచేసినాయి, అగ్రకులాల వారి కోసం పనిచేసినాయి, మరి ఎవరైతే కాంట్రాక్టర్ల కోసం పనిచేసినాయి, లేదంటే బిజినెస్ పీపుల్ కోసం పనిచేసినాయి, పెట్టుబడిదారుల కోసం పనిచేసినాయి. పేద వర్గాల్లో ఉన్నటువంటి దళిత, బహుజన, మైనారిటీ వర్గాల కోసం ఈ పార్టీలు చేసినటువంటిది ఏమీ లేదు. కాబట్టి ఆ ప్రజల యొక్క ప్రయోజనాలను కాపాడాలి అనే ఉద్దేశంతో ఈ పార్టీని రాష్ట్రంలోకి తీసుకురావడం జరిగింది. సో దానికి అనుగుణంగానే మరి యశ్వంతరావు అంబేద్కర్ గారు ఒక నాయకత్వాన్ని గుర్తించి అది నన్ను నియమించడం జరిగింది. ఈయన ద్వారా అయితే పార్టీని బలోపేతం చేయడానికి వీలుంటుందనే ఉద్దేశంతో ఆయన ఈ యొక్క నియామకం చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కోవర్ట్లు ఎవరైతే ఇతర పార్టీల్లో పనిచేస్తున్నారో వాళ్ళకి ఏ రకమైనటువంటి మరి గుర్తింపు లేదు ఆ పార్టీల్లో. వాళ్ళంతా కూడా ఒక బానిస వ్యవస్థలో పనిచేస్తున్నారు. వాళ్ళంతా కూడా ఎంత మంత్రులైనా ఎమ్మెల్యేలైనా వాళ్ళ దగ్గర ఒక వాయిస్ లేదు, దళిత వాయిస్ లేదు, మైనారిటీ వాయిస్ లేదు, బీసీ వాయిస్ లేదు. కాబట్టి ఈ వాయిస్ ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఆందోళన చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు, జరుగుతున్న అన్యాయాన్ని ఎదుర్కొనే పరిస్థితుల్లో లేరు. కాబట్టి వాళ్ళ ద్వారా ఏమి న్యాయం జరగదు. ఏదైనా జరగాలి అంటే అంబేద్కర్ సిద్ధాంతాలని పుణికి పుచ్చుకున్నటువంటి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ద్వారా మాత్రమే దళిత, బహుజన, మైనారిటీ వర్గాలకి న్యాయం జరుగుతుంది అనేటువంటిది ఈ రకంగా ఈ సందర్భంగా నేను స్పష్టం చేయదలుచుకున్నాను.
సార్, ఈ మధ్య మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా నియమించబడిన తర్వాత అత్యంత దురదృష్టకరంగా తెనాలిలో పోలీసుల యొక్క దారుణమైన, అమానుషమైన, రాజ్యాంగ వ్యతిరేకమైన, చట్ట వ్యతిరేకమైన చర్యతో ముగ్గురు యువకులని అరికాళ్లపైన పోలీసులు లాఠీలతో బాదిన సంఘటనలో మీరు చలించి ఆ బాధితుల్ని పరామర్శించడానికి వెళ్ళారు. పార్టీ పరంగా భవిష్యత్తులో ఇలాంటి దారుణమైన అంశాలపైన ఏ విధంగా పనిచేయబోతున్నారు, బాధితుల పక్షాన ఏ విధంగా ఉండబోతున్నారో తెలియచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
తెనాలిలో దళిత మైనారిటీ యువకుల మీద పోలీసులు చేసిన పాశవికమైన దాడిని మేము రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తీవ్రంగా ఖండిస్తుంది. పోలీసులు అధికారాలని వాళ్ళ చేతుల్లోకి తీసుకున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా బాధించారు. పబ్లిక్గా, బహిరంగంగా మార్కెట్టులో మరి కొట్టడం, చితకబాటం జరిగింది. ఇది వాళ్ళు కస్టోడియల్ టార్చర్ కింద వస్తుంది. నేరస్తులు ఎవరంటే వాళ్ళని అరెస్ట్ చేయండి, 24 గంటల్లో కోర్టుకి సబ్మిట్ చేయండి, కోర్టు విచారణ చేసి వాళ్ళ నేరస్తులు అయితే శిక్షిస్తుంది. పోలీసులు ఎవరు శిక్షించడానికి? కాబట్టి పోలీసులకి అధికారాలు ఏమి లేవు. ఐపీసీ 330, 331 ప్రకారంగా ఎవరైతే అధికారాన్ని తమ చేతుల్లోకి తీసుకుని అక్రమంగా అన్యాయంగా బాధిస్తున్నారో, జైల్లో ఉన్నటువంటి నేరస్తులను బాధిస్తున్నారు, నేరస్తులు కాని వాళ్ళని కూడా బాధిస్తున్నారు. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు పోలీసు వ్యవస్థ మీద ప్రభుత్వానికి కంట్రోల్ లేదనేది స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి పోలీసులు తమ స్వార్థం కోసం, తమ యొక్క మరి కలెక్షన్ల కోసం ఏదో రకంగా అమాయకులైనటువంటి దళిత యువకుల్ని బాధించి అక్రమమైన కేసులు పెట్టడం అనేటువంటి జరిగింది. తెనాలి విషయంలో చూసుకున్నట్లయితే పోలీస్ కానిస్టేబుల్ చిరంజీవి ఇచ్చినటువంటి మరి కంప్లైంట్లో కూడా ఎక్కడ గంజాయి దొంగతనం చేస్తున్నారు, అందుకే నేను పట్టుకున్నాను అని చెప్పలేదు. వాళ్ళు తిరుగుబాటు చేసి నన్ను కొట్టబోయారని చెప్తున్నాడు. కాబట్టి గంజాయి నేరస్తులను పట్టుకుని కొట్టి చంపితే తప్పు అని అనేక మీడియాల్లో అనేక మంది అగ్రవర్ణాల సంబంధించినటువంటి నాయకులందరూ మాట్లాడుతున్నారు. గంజాయి అనేది ఎక్కడుంది? గంజాయిని సీజ్ చేశారా? గంజాయిని అమ్మారా? కొన్నారా? ఎవరు తీసుకున్నారు? కాబట్టి అక్కడ ఏం గంజాయి కేసు లేదు, గంజాయి కేసు లేదు. పాత కేసులు ఒక 7-8 కేసులు ఉన్నాయి వాళ్ళ మీద అని చెప్పి చెప్తున్నారు. ఆ కేసులన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి. అవన్నీ కోర్టుల్లో మరి ఆధారాలు లేవని చెప్పి కొట్టివేయబడినాయి. ఆ పాత కేసులను ఆధారం చేసుకుని వీళ్ళు నేరస్తులు అంటే ఎట్లా? కాబట్టి ఇదంతా కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ముఖ్యమంత్రులు ఇద్దరు కూడా ఇప్పుడు ఇదివరకు ప్రస్తుత ముఖ్యమంత్రి అలాగే మాజీ ముఖ్యమంత్రి ఇద్దరి మీద కూడా అనేక రకాలైన కేసులు ఉన్నాయి. వాళ్ళు కూడా పోలీసులు అరెస్ట్ అయ్యారు. మరి వాళ్ళని కూడా కొట్టాలా? మరి వాళ్ళని కూడా ఎలాగ హింసిస్తారా? కాబట్టి కేసు ఉన్నంత మాత్రం నేరస్తుడు కాదు. ఆ కేసు కోర్టులో ప్రూవ్ అయిందా లేదా అనేటువంటి తీసుకోవాలి. ఒకవేళ శిక్ష అనుభవిస్తే అయిపోయింది ఆ కేసు. ఆ కేసును పట్టుకుని మీరు ఇది పాత నేరస్తులు అని చెప్పి మీరు అక్రమంగా అన్యాయంగా బాధిస్తే అది కుదరదు. అయినా మీరెవరు బాధించడానికి? మీరు బాధించడానికి మీకు హక్కు లేదు. కాబట్టి మీరు చేసింది పూర్తిగా చట్ట వ్యతిరేకం, పూర్తిగా న్యాయ విరుద్ధం, పూర్తిగా కోర్టులు మిమ్మల్ని శిక్షించడం ఖాయం. కాబట్టి ఈ రకమైనటువంటి సంఘటనలు పునరావృతం అయినట్లయితే ఎక్కడ జరిగినా కానీ మేము రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున దళిత, బహుజన, మైనారిటీ వర్గాలకు అండగా నిలుస్తాం. మేము వాళ్ళ అలాంటి అన్యాయాల్ని ఎదుర్కొంటూ పోరాటాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, పోలీసు వ్యవస్థ గతంలో కానీ, గత ప్రభుత్వ హయాంలో కానీ, ఇప్పటి ప్రభుత్వ హయాంలో కానీ పోలీసులు పక్షపాతం లేకుండా పనిచేయాల్సిన చోట మొత్తం పోలీసు వ్యవస్థ దళితులకు వ్యతిరేకంగా పనిచేస్తూ దళితులని వేధించటం, ఆధిపత్య కులాలకు అనుకూలంగా పనిచేస్తున్నారు తప్ప చట్ట ప్రకారంగా పోలీసు వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో పనిచేయడం లేదు. దీనిపైన ఏదైనా ప్రణాళిక ఉందా? పోలీసు వ్యవస్థని నిష్పక్షపాతంగా వాళ్ళు చట్ట ప్రకారంగా వ్యవహరించే విధంగా ఏమైనా మనం ఆలోచించగలుగుతామా?
మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ చట్టాలే ఉన్నాయి. హింస నిరోధక చట్టం అని 2010 ఉంది, అలాగే ఐపీసీ 330, 331 ఉంది, మరి ఆర్టికల్ 21 ఉంది. మరి అది కాకుండా పోలీసు మార్గ మార్గదర్శకాలు ఉన్నాయి, పోలీసు నియమావళి ఉంది, పోలీసులు ఎలా ప్రవర్తించాలనేటువంటి కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది. ఇవన్నీ కూడా వాళ్ళు అతిక్రమిస్తున్నారు. వాళ్ళు అతిక్రమించి వాళ్ళ చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకుంటున్నారు. జడ్జీలకి ఏం మిగులుతుంది? మీకు మీరే శిక్షలు వేసేస్తే జడ్జీలు ఎందుకు, న్యాయవాదులు ఎందుకు, న్యాయమూర్తులు ఎందుకు? వీళ్ళందరూ కూడా ఏం చేస్తారు? మీరే కొట్టేస్తారా? మీరే శిక్ష అమలు చేసేస్తారా? ఇది ఆటవికమైన మరి అనాగరికమైనటువంటి ఆటవికమైనటువంటి క్రిమినల్ చర్యగా మేము భావిస్తున్నాం. పోలీసుల మీద కేసు పెడుతున్నాం. పోలీసులు ఏ రకమైనటువంటి నేరాలకు పాల్పడ్డారో వాటన్నింటిని కూడా బయటకు తీస్తున్నాం. కాబట్టి వీటన్నిటి సాక్ష్యాలు ఉన్నాయి. వీటన్నిటి ద్వారా పోలీసులను సస్పెండ్ చేసేదాకా, వాళ్ళని విధుల నుంచి తీసివేసేదాకా మేము పోరాడతాం, కోర్టులో కేసు వేస్తాం. అదేవిధంగా ఏ అమాయకులైనటువంటి దళిత బలహీన బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మరి యువకుల మీద మీరు దాడి చేశారో దానికి తప్పకుండా మీరు మరి మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో బహుజనులు ఉపయోగించుకుంటున్న 28 సంక్షేమ స్కీముల్ని రద్దు చేసి పూర్తిగా వాళ్ళ సంక్షేమాన్ని పక్కదారి పట్టించారు. 28 సంక్షేమ స్కీములను పునరుద్ధరిస్తామని చెప్పి ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వం వాగ్దానం చేసింది. ఎన్నికల మేనిఫెస్టోలో కూడా చేర్చింది. అనేక సభల్లో పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ కానీ, టీడీపీ కానీ మేము అధికారంలోకి వస్తే 28 సంక్షేమ స్కీములను పునరుద్ధరిస్తామన్నారు. 11,000 ఎకరాల అసైన్ ల్యాండ్స్ షెడ్యూల్ కాస్ట్ నుంచి తీసుకున్న వాటిని తిరిగి వాళ్ళకి ఇస్తామని చెప్పి ఎన్నికల వాగ్దానం చేశారు. ఒక సంవత్సరం అవుతుంది. కూటమి ప్రభుత్వం ఎంత నిర్లజ్జగా 28 సంక్షేమ స్కీముల గురించి కానీ అసైన్ ల్యాండ్స్ గురించి కానీ మాట్లాడకుండా ఇదివరకు ప్రభుత్వం ఏ విధంగా పాలన చేసిందో ఈ ప్రభుత్వం కూడా అదే చేస్తుంది. దానిపైన భవిష్యత్తులో ఏ విధంగా మీరు సామాజిక పోరాటం చేయాలనుకుంటున్నారు?
మీరు అన్నది నిజం. ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ ఓడిపోయి ఉంది. ఓడిపోయినటువంటి తెలుగుదేశం పార్టీ గెలవాలనే ఉద్దేశంతో మరి దళిత ఓటు బ్యాంక్ మనకు లేదు, దళితుల ఓట్లు మనకు లేకుండా గెలవలేమనేటువంటి ఉద్దేశంతో అన్ని మాల సంఘాలను పిలిచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తీసివేయబడినటువంటి 28 పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మేము పునరుద్ధరిస్తాం. అదే కాదు, ఇంకా మీకు అసైన్ ల్యాండ్స్ ఏవైతే లాక్కున్నారో వాటన్నింటినీ కూడా మీకు తిరిగి ఇస్తాం. కాబట్టి మీకు ప్రత్యేకమైనటువంటి పథకాలను మేము అమలు చేస్తాం, సూపర్ 6 అమలు చేస్తాం. ఇవన్నీ కూడా వాగ్దానాలు ఇవ్వటం జరిగింది. ఆ వాగ్దానాల మేరకు చాలామంది దళితులు, మాలలు కూడా, మాదిగలు కూడా ఓట్లు వేయటం జరిగింది. కాబట్టి ఇలాంటి ఓటు బ్యాంక్ రాజకీయాలు చేయటానికి వాడుకుంటున్నారే తప్ప అసలు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైంది తెలుగుదేశం ప్రభుత్వం. కాబట్టి అది ఒక పక్కనేమో జగన్మోహన్ రెడ్డి ఉన్న పథకాలను రద్దు చేశాడు, ఉన్న పథకాలని మళ్ళీ పునరుద్ధరిస్తానని చెప్పి వాగ్దాన భంగం చేసింది తెలుగుదేశం పార్టీ. కాబట్టి రెండు పార్టీలు మరి దళితుల పట్ల, బహుజనుల పట్ల ఏమాత్రం శ్రద్ధ వహించేటట్టుగా లేరు. వాళ్ళ పరిపాలనలో వీళ్ళకి ఏ రకమైన రక్షణ లేదు, పరిపాలన ఏ రకమైన అభివృద్ధి లేదు, వాళ్ళ పరిపాలన ఏ రకమైనటువంటి మరి మార్పు అనేటువంటిది వీళ్ళ జీవితాల్లో రాదు అనేటువంటిది సుస్పష్టం అవుతుంది. దీనికి మరి వాళ్ళు అగ్రకుల ఆధిపత్యం ఉన్నటువంటి పార్టీలు, అందులో ఉన్నటువంటి దళిత నాయకుల యొక్క మరి భయాందోళనలు, వాళ్ళకు ఉన్నటువంటి మరి అణిచివేత విధానం, వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళని చేస్తున్నటువంటి అవమానకరమైనటువంటి పద్ధతులు, ఇవన్నీ చూస్తుంటే ఆ పార్టీలో దళిత నాయకులు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా, బహుజన నాయకులు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా, బీసీ నాయకులు, మైనారిటీ నాయకులు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా దళితుల యొక్క సమస్యల పట్ల శ్రద్ధ వహించేటట్లు చేయటంలో, ప్రభుత్వాన్ని మరి నిలదీసి అడగటంలో వాళ్ళు విఫలమయ్యారు. కాబట్టి ఇదంతా కూడా 75 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. కాబట్టి ఇది స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మరి ఇన్ని సంవత్సరాలకు కూడా మనలో మార్పు రాలేదు అంటే దానికి ఈ పార్టీలే కారణం. కాబట్టి ఈ పార్టీల్ని వదిలేయాలని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Republican Party of India Ambedkar స్థాపించిన పార్టీ ఈ రాష్ట్రంలో దళిత, బహుజన, మైనారిటీ వర్గాలకి వాళ్ళ యొక్క ప్రయోజనాలను కాపాడి వాళ్ళని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే విధంగా మేనిఫెస్టో తయారు చేస్తున్నాం. కాబట్టి దాని ప్రకారంగా మరి ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్లోను, అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా పోటీ చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. కాబట్టి మన యొక్క పార్టీ పేద ప్రజల పార్టీ, మన పార్టీ అన్ని కులాలకు సంబంధించినటువంటి పార్టీ, దళిత, బహుజన, మైనారిటీలకు సంబంధించినటువంటి party, Republican Party of India Ambedkar గారు స్థాపించిన సిద్ధాంతాలతో కూడినటువంటి మరి మౌలికమైనటువంటి సిద్ధాంతాలు కలిగిన పార్టీ. కాబట్టి దీన్ని మనం ముందుకు తీసుకెళ్ళి ప్రజల్లో ప్రచారం చేసి విస్తృతంగా దీన్ని గెలిపించుకున్నట్లయితే ఏ ఏ పార్టీలు అయితే ఇప్పటివరకు ఈ ప్రజల యొక్క ప్రయోజనాలను నిర్లక్ష్యం చేస్తున్నారో వాళ్ళకు బుద్ధి చెప్పినట్లు అవుతుందని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ కూడా నాది విజ్ఞప్తి, మీరే బేరీజు వేసుకోండి. రేషన్, పెన్షన్ తప్ప ఈ అగ్రకుల ఆధిపత్య పార్టీలు ఏమీ కూడా దళిత బహుజన వర్గాలకి ఏమీ చేయలేదు. ఒక్క పారిశ్రామికవేత్త లేడు, ఒక ప్రొడ్యూసర్ లేడు, ఒక బిజినెస్ మ్యాన్ లేడు, ఒక ఇండస్ట్రీ లేదు, ఒక మరి ఏ రకమైనటువంటి ఫైనాన్షియల్ అభివృద్ధి లేదు. ఎంతసేపు సాంఘికం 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 అని చెప్తారు కానీ ఆర్థిక విషయాల్లో మరి వీళ్ళంతా కూడా వెనకబడిపోయి ఉన్నారు. వీళ్ళని అభివృద్ధి పదంలో తీసుకోవాలి, బడ్జెట్ వీళ్ళకి కేటాయించాలి. ఈ బడ్జెట్ ద్వారా వాళ్ళని అభివృద్ధి చేయాలి అంటే ఒక్క RPI మాత్రమే చేయగలదు అనేటటువంటి నినాదాన్ని మనం ముందుకు తీసుకెళ్దాం. కాబట్టి ఈ యొక్క పార్టీలన్నింటినీ కూడా విస్మరిద్దాం, ఆర్పిఐని బలోపేతం చేసుకుందాం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు మన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా స్థాపించి మా ఆంధ్రప్రదేశ్లో 2 సంవత్సరాలు అవుతుంది సుమారుగా. ఇంతవరకు స్టేట్ కమిటీ అనేది పటిష్టంగా ఏర్పాటు చేయబడలేదు. కేవలం ఒక అధ్యక్షుడిగానే ఉండి పనిచేయటం వలన అది సమర్థవంతంగా ప్రజల్లోకి వెళ్ళలేకపోయింది. భవిష్యత్తులో పార్టీ నిర్మాణం పట్ల మీరు ఏ విధంగా వ్యవహరించబోతున్నారు?
పార్టీని ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది, నిర్మాణం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం ఉంది, కొత్త కొత్త వ్యక్తులను పార్టీలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది, అనేక వర్గాల ప్రజల్ని పార్టీలో చేర్చుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర కమిటీలు వేయకుండా 2 సంవత్సరాల నుంచి అశ్రద్ధ చేశారు. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర కమిటీ వేస్తాం, అలాగే జిల్లా కమిటీలు వేస్తాం, నియోజకవర్గ కమిటీలు కూడా వేస్తాం. కాబట్టి అలాగా ప్రతి నియోజకవర్గంలో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా జెండా ఎగిరేటట్లుగా, బ్లూ మార్చ్ జరిగేటట్లుగా, ప్రతి చోట కూడా బ్లూ జెండా ఎగిరేటట్లుగా చేయాలనేటువంటిది మా ప్రధానమైనటువంటి ఉద్దేశం. కాబట్టి రాబోయే 3-4 నెలల్లో ఈ కమిటీలన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. నిర్మాణాత్మకంగా శక్తివంతమైనటువంటి రిపబ్లికన్ పార్టీగా దాన్ని రూపొందించబోతున్నాం. ఆ పార్టీ ప్రతి వాడలో, ప్రతి వీధిలో, ప్రతి దళిత వాడల్లో, బీసీ వాడల్లో, అది మైనారిటీ వాడల్లో ప్రతి చోట కూడా RPI యొక్క మరి శబ్దం వినేటట్లుగా, మరి ఆ స్వరం వినేటట్లుగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తాం. కాబట్టి ఈ పార్టీలను నమ్ముకుంటే ఉపయోగం లేదు. రిపబ్లికన్ పార్టీ ఒక్కటే మీకు న్యాయం చేయగలిగిన పార్టీ అని చెప్పి తెలియజేస్తాం.
సార్, చాలామందికి మీతో పరిచయం ఉన్న వారికి మీ యొక్క స్వభావం, మీ సేవా గుణం తెలుసు. కానీ ఇప్పుడు రాజకీయంగా ప్రత్యక్షంగా రాజకీయాల్లో పాల్గొనాలని మీరు భావిస్తున్నారు. మీరు మీ ఉద్యోగ నిర్వహణలోనే అనేకమైన విశేష దానాలు చేశారు. ఈ సందర్భంగా మన ప్రజలందరికీ, బహుజన మిత్రులందరికీ తెలియచేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు అంటేనే దానవీర శూర కర్ణ అన్నది నేను ఊరికిన కథల్లో చదివాను, కానీ నిజమైన కర్ణుడు, నిజమైన దానం చేసిన వ్యక్తి, ఒక ఉద్యోగంలో అత్యంత ఎత్తున ఎదిగి నిర్వహణలో దానం చేయటంలో మిమ్మల్ని మించిన వారు లేరన్నది అతిశయోక్తి కాదు. మీ యొక్క ఈ విగ్రహాల నిర్మాణ దాత కానీ, లేక చదువుల విషయంలో పేదలకి చేయూత అందించటం కానీ, లేకపోతే పేద పిల్లల పెళ్లిళ్ళ విషయంలో కానీ, సామాజిక అంశాల్లో వైద్యపరంగా ఎదుర్కొంటున్న ఇలాంటి అనేక సామాజిక అంశాల్లో మీరు చేదోడు వాదోడుగా మీ యొక్క 30 సంవత్సరాల జీవితం పైగా మీరు పాటించారు. ఈ వివరాలు, ఎన్ని విగ్రహాలు మీరు ఆంధ్రప్రదేశ్లో బాబాసాహెబ్ విగ్రహాలు బహుశా కృష్ణా జిల్లా అంతా మీ ద్వారానే జరిగి ఉండొచ్చు, కానీ స్పెసిఫిక్గా ఇప్పటి వరకు ఎన్ని విగ్రహాలు ఇచ్చారు?
అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతాన్ని నా యొక్క చిన్నతనం నుంచి కూడా నేను అవలంబించుకున్నాను.
ఉద్యోగంలో చేరిన డే 1 నుంచి కూడా నేను అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలకి వస్తున్నటువంటి మరి ప్రపోజల్స్ అన్నింటినీ కూడా యాక్సెప్ట్ చేసి మరి ఇప్పటి వరకే కూడా ఇంకా దానాలు చేస్తూనే ఉన్నాను విగ్రహాలని. మరి ఇప్పటి వరకే కూడా దాదాపుగా 200 విగ్రహాలని నేను దానం చేశాను. కాబట్టి అది ఒక కార్యక్రమం. అదే కాకుండా నేను ఉద్యోగంలో ఉండి కూడా అనేక మంది దళిత విద్యార్థులకి మరి చదువుకోవడానికి కానీ, వాళ్ళ యొక్క హెల్త్ విషయం కానివ్వండి, వాళ్ళ యొక్క ఎంప్లాయ్మెంట్ విషయాల్లో కానీ నేను చేయగలిగింది వ్యక్తిగతంగా చేశాను. అది కాకుండా సమతా ట్రస్ట్ అనేటువంటి మేము స్థాపించాం. నేను నా సతీమణి దానికి మేనేజింగ్ ట్రస్టీగా ఉన్నారు ఉప్పులేటి కల్పన గారు. ఆవిడ ద్వారా మేము బ్రిడ్జ్ స్కూల్స్ పెట్టాం. అలాగే ఆవిడ ద్వారా మొబైల్ మెడికల్ క్యాంప్స్ మేము నిర్వహించాం. అలాగే ఫ్రీ మెడికల్ క్యాంప్స్ ద్వారా ఐ చికిత్సలు, మరి కంటి ఆపరేషన్లు అనేకం చేయించాం. మరి అలాగే వాడవాడకి మెడిసిన్స్ పంపించి వృద్ధులైనటువంటి వాళ్ళు, హాస్పిటల్కి రాలేనటువంటి వాళ్ళు, ప్రయాణాలు చేయలేనటువంటి వాళ్ళకి వాళ్ళ ఇంటికే వైద్యాన్ని మేము అందించడానికి చాలా కృషి చేశాం. కాబట్టి మేము ప్రతి చోట్ల ఇప్పుడు ఏదన్నా తుఫాన్లు వచ్చినా, వరదలు వచ్చినా, లేదంటే అగ్ని ప్రమాదాలు జరిగినా, ఏది జరిగినా కూడా మేము వెళ్ళి అక్కడ వాళ్ళకి ఆహారం కానీ, వాళ్ళకి కావాల్సిన బట్టలు కానీ, వాళ్ళకి సదుపాయాలు కానీ అనేక సంవత్సరాల నుంచి మేము చేస్తూనే ఉన్నాం, ఇప్పుడు చేస్తూనే ఉన్నాం. సమతా ట్రస్ట్ అనేటువంటిది దాని ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహించాం. కాబట్టి ఇప్పుడు రాజకీయంలోకి వచ్చాం కాబట్టి రాజకీయ విషయాల మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాలనేటువంటి దానిలో ఉన్నాం. దానికి తోడు ఇవి జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఒక కుల ఆర్గనైజేషన్కి నేను చైర్మన్గా ఉన్నాను, ఏబిఎంఎస్ అఖిల భారత మాల సంఘాల జేఏసీకి చైర్మన్గా ఉన్నాను. మరి అక్కడ కులం వైపు చూసుకుంటూ ఇటు అన్ని కులాలకు సంబంధించిన రాజకీయ పార్టీ యొక్క వ్యవహారాలు కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అన్ని కులాలను ఏకం చేయాలి, మరి బలహీన వర్గాలను ఏకం చేయాలి, మైనార్టీలను ఏకం చేయాలి, తర్వాత దళితులను ఏకం చేయాలి. ఈ ఏకం చేయకూడదనే ఉద్దేశంతోనే వర్గీకరణ అనేటువంటి ఒక విధానాన్ని తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొచ్చి మాలా మాదిగల మధ్యన విడదీసింది. కాబట్టి ఇది విడదీసి, ఎందుకంటే విభజించడం అనేటువంటిది పాలించడం కోసం, వాళ్ళు పాలించడం కోసం చేస్తున్నటువంటి కుట్రలో భాగంగానే మేము వర్గీకరణ మనం భావిస్తున్నాం. కానీ మేము మాదిగలకి వ్యతిరేకం కాదు, మాదిగలు మా సోదరులు, వాళ్ళ అభివృద్ధి మేము కోరుకుంటున్నాం. కాబట్టి రాజ్యాంగంలో ఉన్న దాన్ని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి మా ప్రధానమైన డిమాండ్. మాదిగలకి మేలు చేయండి, అన్ని విధాలుగా మేలు చేయండి. మాదిగలే కాదు, మాలలకు కూడా చేయాలి మీరు. మాలలు కూడా అదే పరిస్థితుల్లో ఉన్నారు, పేదరికంలో ఉన్నారు, మరి అజ్ఞానంలో ఉన్నారు, వాళ్ళు చదువు లేదు, కూలి పేసుకుని బతుకుతున్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఉద్యోగ కల్పన ప్రధానమైనటువంటి అంశం. తర్వాత ఉన్నటువంటి హాస్టళ్ళు ఎత్తేసారు, స్టడీ సర్కిల్స్ ఎత్తేసారు, మరి అలాగే రీసెర్చ్ స్కాలర్షిప్లు ఎత్తేసారు, ఫారిన్ ఎడ్యుకేషన్ హెల్ప్ ఎత్తేసారు. వీటన్నిటినీ కూడా పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే హైయర్ ఎడ్యుకేషన్ చదువుకున్నప్పుడు ఉద్యోగాలు రావటం కష్టం. 10th class వరకు చదివినా అది మినిమం ఎడ్యుకేషన్ కింద వస్తుంది. అయినా రాజ్యాంగం ఏం చెబుతుంది, 14 సంవత్సరాల వరకే మరి ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్ అని చెప్తుంది. అంటే ఉచిత నిర్బంధ విద్య ప్రతి ఒక్కరికి. మరి ఈ ఫీజులు ఎందుకు? ఈ ఫీజులు ఎందుకు కలెక్ట్ చేస్తున్నారు? ప్రతి విద్యార్థికి రాజ్యాంగంలో ఏం చెప్తుంది? ఉచిత నిర్బంధ విద్య 14 సంవత్సరాల వరకే. మీరు ప్రైవేట్ కాలేజీలకి ఇష్టం వచ్చినట్లుగా మీరు పర్మిషన్లు ఇచ్చి వాళ్ళు లక్షల లక్షలు ఎల్కేజీ, యూకేజీ వాటికే మీరు లక్షల లక్షల రూపాయలు వసూలు చేసుకునే సౌలభ్యం కలగజేసి మరి వాళ్ళ దగ్గర గుంజుకుని మరి చిన్నపిల్లల చదువుకుని ఉచిత విద్య చెప్పమని రాజ్యాంగం చెప్తుంటే మీరు దాన్ని వ్యాపార కేంద్రాలుగా మార్చి విద్యని మరి అమ్ముకుంటున్నారు, విద్యని వ్యాపారంగా మార్చేశారు. సో అలాంటి పరిస్థితుల నుంచి రాజ్యాంగ ప్రయోజనం కాపాడటం కోసం ప్రతి ఒక్కరికి ఉచిత విద్య అందిస్తామనేటువంటి హామీతో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ముందుకు వస్తుంది. కాబట్టి ప్రతి స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థికి 14 సంవత్సరాలు నిండని వాళ్ళందరికీ కూడా ఫ్రీ అండ్ కంపల్సరీ ఎడ్యుకేషన్ అనేటువంటిది మేము కలగజేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ప్రైవేట్ స్కూళ్ళని మరి ఈ యొక్క మరి నిషేధించాలని చెప్పి, ఈ ఫీజు వసూలు కార్యక్రమం నిషేధించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
చివరిగా ఇప్పుడు ఎంతసేపు మనం మన యొక్క ఆవేదన వెళ్ళబుచ్చుతున్నాం తప్ప మన సమాజంలో ప్రస్తుతం ధర్నాలు చేయటం కానీ ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించటం కానీ లేకుండా పోయింది. ఇప్పుడు ధర్నా సెంటర్లో మన సమస్యల మీద 28 సంక్షేమ స్కీములు పునరుద్ధరించడంలో భాగంగా ఏమన్నా ఒక యాజిటేషన్ ఏమన్నా చేద్దామన్న ఆలోచన ఉందా?
ఒక యాజిటేషనే కాదు, చాలా యాజిటేషన్ చేస్తాము. కాబట్టి ధర్నా చౌకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్టీని నిర్మాణం చేసిన తర్వాత ప్రతి పార్టీ కార్యకర్తని నాయకుడిని ఇన్వాల్వ్ చేసి ప్రతి ప్రాంతంలో కూడా ఈ యొక్క ధర్నాలు ఉధృతం చేయడం జరుగుతుంది. ఎందుకంటే నిరుద్యోగులు ఇవాళ ఉద్యోగం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అనేక మంది ఇంజనీరింగ్ చదివారు, మెడిసిన్ చదివారు, తర్వాత డిగ్రీలు చదివారు, పీజీలు చేశారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు లేకోకుండా ఇళ్లలో కూర్చొని ఉంటున్నారు. వాళ్ళు కూలికి వెళ్తున్నారు, వాళ్ళు వ్యవసాయ కూలీలుగా మారిపోతున్నారు. కాబట్టి వాళ్ళు చదువుకున్నది మర్చిపోతున్నారు, వాళ్ళు టచ్లో లేకుండా పోతున్నారు, అప్ టు డేట్గా లేకుండా పోతున్నారు. వీళ్ళకి ఇచ్చే ఉద్యోగాలు ఇచ్చే కంపెనీలు లేవు. ప్రైవేట్ కంపెనీలన్నీ కూడా అగ్రకుల ఆధిపత్యంలో ఉన్నటువంటి పార్టీలు, కంపెనీలు. మరి కమ్మవారి కంపెనీలు కమ్మవారికి వస్తుంది, రెడ్డివారి కంపెనీలు రెడ్డివారికి వస్తుంది, మరి రాజుల కంపెనీలు రాజులకు వస్తుంది తప్ప ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి కాలేజీలు ఏవి లేవు. కాబట్టి వాటిలో కానీ, వాటిలో విద్యార్థులు కానీ, కంపెనీలు కానీ, వాటిలో ఉద్యోగాలు కానీ ఏమీ కూడా మరి ఈ కులాలకి రావటం లేదు. కాబట్టి వీళ్ళకి ఏ అవకాశాలు మృగ్యమైపోయింది. ప్రభుత్వ రంగంలో అలాగే ప్రభుత్వ ఉద్యోగాల్లో మరి కోత విధించబడి ఎక్కడా కూడా రిక్రూట్మెంట్ చేయకోకుండా ఉన్నారు. రిజర్వేషన్ అనేది పేరుకే కానీ ఎక్కడా రిక్రూట్మెంట్ లేదు. దాన్ని కూడా ఇప్పుడు వర్గీకరణ ద్వారా ఇంకా అవకాశాలు తగ్గించడం అనేటువంటిది చేస్తున్నారు. ఈ రకమైనటువంటి విధానాల వల్ల దళితుల జీవితాల్లో చాలా మరి నిరాశ నిస్పృహలు కలుగుతున్నాయి. వాటినన్నింటినీ కూడా ఎదుర్కోవాలి. మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలి, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు మెరుగుపడాలి, వాళ్ళకి విద్యా అవకాశాలు బాగుండాలి అనేటువంటి ఉద్దేశం ఉన్నటువంటి ప్రోగ్రెసివ్ ఫోర్సెస్ అన్నీ కూడా ఇప్పుడు RPI వైపు మీరు ప్రయాణం చేయాలి, ఆర్పిఐకి మద్దతు ఇవ్వాలి. అలాగే మా ఆర్పిఐని బలోపేతం చేసుకోవడం ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మన యొక్క ప్రయోజనాల్ని పొందే విధంగా మన యొక్క ఉద్యమాలను ఉధృతం చేసేటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామి కావాలి అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
జై భీమ్ సార్.
జై భీమ్.